ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. దేవతలందరూ పూజలు చేయడానికి ఒక శివాలయంలోకి వెళ్తారు. మొదటిగా యమధర్మరాజు తన వాహనం మీద నుంచి కిందకి దిగి ఆలయం పక్కన ఒక చెట్టు కొమ్మ మీద ఉన్న పిట్టను చూసి నవ్వి గుడిలోకి వెళతాడు. తరువాత మహావిష్ణువు గరుత్మంతుడి మీద వచ్చి గుడిలోకి వెళతారు. ఈలోగా చెట్టు కొమ్మ మీద ఉన్న పిట్ట గరుత్మంతుడితో, నన్ను చూసి నవ్వుతూ యమధర్మరాజు శివదర్శనానికి వెళ్ళాడు, నాకు భయంగా ఉంది, నన్ను ఎలాగైనా కాపాడు అని గరుత్మంతుణ్ణి వేడుకుంది. నీకా భయం వద్దు, నిన్ను యమధర్మరాజు కంటపడకుండా 7 సముద్రాల అవతల వదిలిపెడతాను అని చెప్పి 7 సముద్రాల అవతల ఒక దీవిలో ఉన్న ఒక చెట్టు తొర్రలో ఆ పిట్టను వదిలిపెట్టాడు గరుత్మంతుడు. తరువాత అతివేగంతో గుడికి వచ్చేస్తాడు. దేవతలందరూ పూజ చేసి గుడిలో నుంచి బయటికి వస్తూ ఉండగా గరుత్మంతుడు యమధర్మరాజుని అడుగుతాడు, చెట్టు మీద ఉన్న పిట్టను చూసి ఎందుకు నవ్వారు అని. ఆ పిట్ట తలరాతను చూసి నవ్వొచ్చింది, నవ్వాను అన్నారు యమధర్మరాజు. ఆ చిన్న పిట్ట రాబోయే 3 గడియల్లో 7 సముద్రాల అవతల ఉన్న ఒక చెట్టు తొర్రలో ఉన్న పాముకి ఆహారమవుతుంది అని దాని తలరాత రాసి ఉంది. బ్రహ్మ రాసిన రాత మాత్రం జరుగుతుంది. ఎలా జరుగుతుంది అని తలుచుకుని ఆ పిట్టను చూసి నవ్వాను అని చెప్పారు యమధర్మరాజు. శ్రీమాత్రే నమః.